ముందుగా అమరావతి ఫైల్స్, సారీ ఒకప్పుడు అమరావతి ఫైల్స్ అని పెట్టారు. తర్వాత సెన్సార్ వాళ్ళు చాలా అబ్జెక్షన్స్ పెట్టిన తర్వాత దాన్ని రాజధాని ఫైల్స్గా, ఆంధ్రప్రదేశ్ని అరుణప్రదేశ్గా, అలాగే అమరావతిని ఐరావతిగా చాలా బాలారిష్టాలన్నీ దాటుకొని ఆ సినిమా నిన్న రిలీజ్కి రెడీగా ఉంటే మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున మా ముఖ్యమంత్రికి చాలా చెడ్డ పేరు వచ్చేలా ఉంది, మా ముఖ్యమంత్రి క్యారెక్టర్ పెట్టేశారు ఇందులో, ఎన్నికలు వస్తున్నాయి, చాలా కుట్రలో భాగంగా ఈ సినిమాని ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు, దీనివలన మాకు రాజకీయంగా చాలా నష్టం అని చెప్పి వైకాపా పార్టీ తరఫున నిన్న ఎవరో కోర్టుకి వెళ్తే మొన్న ఏదో స్టే ఇచ్చారు ఒక 24 గంటలు. మామూలుగా ఆ మధ్యన ఎప్పుడో chandrababu naidu గారి బెయిల్ ఇచ్చినప్పుడు, మరి ఆయన జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు ఎవడో ఒకడో చక్రం తిప్పేశాడు డైరెక్ట్గా నన్నే. వెంటనే ఆ బెయిల్ ఆర్డర్ కాపీ జైలుకి ఎలా వెళ్ళిపోయింది, మామూలుగా అయితే ఒక రోజు పడుద్ది అని చెప్పి నానా కూతలు కూశారు. మరప్పుడు నిన్న కోర్టులో నిన్న పొద్దున్న 10:45 ఆర్డర్ వస్తాయి. ఆర్డర్ ముందే చదివేశారేమో స్టెనోలు ఎవరన్నా, నాకు తెలియదు. 5 నిమిషాలు తక్కువ 11 థియేటర్లో కాసేశారు ఈ జగన్మోహన్ రెడ్డి స్టాఫ్. ఆ జాయింట్ కలెక్టర్ ఒక థియేటర్కి, ఇంకెవడో ఆడో థియేటర్కి అలా ఇష్టం వచ్చినట్టు మొత్తం అన్ని థియేటర్ల మీద దాడి చేసి ఆర్డర్ కాపీ కూడా రాలా. ఆర్డర్ కాపీ థియేటర్లలో అడిగితే ఏం ఒలుబలిసిందా, పొగరెక్కిందా, నీకేంట్రా చూపెట్టింది, ఆపుతావా ఆపు అని చెప్పి మల్టీప్లెక్స్లతో సహా సినిమా చూస్తున్న వాళ్ళని లేపేయటం జరిగింది. మరి ఎందుకు సింహం సింహం మాట్లాడితే సింహం, 175 నాకే అని చెప్పుకునే సింహం ఎందుకు చిట్టెలుకలాగా బెదురు చూపులు చూస్తూ అటు ఇటు పరిగెట్టవలసి వచ్చిందనేది ఎవరికీ అర్థం కాదు. సో ఇది సింహం కాదు, ఇది చిట్టెలుక అనేది నిన్న వారి భయపడిన స్థితి. అందరూ కూడా అన్నారు జగన్ భయపడ్డాడు, జగన్ భయపడ్డాడు, రవిశంకర్ జగన్ని భయపెట్టాడు. రవిశంకర్ అంటే ఆ సినిమా నిర్మాత. మరి వాళ్ళ రోజుల్లో మరింత ధైర్యంగా ఆ సినిమా తీయటం అంటే నిజంగా ఆ కంఠమనేని రవిశంకర్ నాకు మంచి మిత్రుడు, ఆయన్ని అభినందించాలి. యాక్చువల్గా నేను కూడా యాక్ట్ చేయాలి ఆ సినిమాలో,
మీ పాత్ర కూడా పెట్టినట్టు సార్ అందులో, ప్లస్ బాబాయ్ మర్డర్ పాత్ర కూడా పెట్టారు.
ఉందో లేదో ఒరిజినల్గా అయితే చేయాలి. కానీ అప్పుడు నేను ఢిల్లీలోనే ఉన్నందువల్ల ఈ షూటింగ్ అక్కడ అప్పుడులో నేను ఎంటర్గానే ఆంధ్రాలో పెట్టుకున్నందువల్ల, ఈ పనికి మన దూరంగా ఉన్నందువల్ల నేను ఇందులో యాక్ట్ చేయలేకపోయా.
చేయలేకపోయారు. మంచి
అదర్వైజ్
గొడ్డలి పాత్ర కూడా పెట్టారు సార్. గొడ్డలి పాత్ర కూడా ఉంది సార్.
గొడ్డలి పాత్ర అవును, అది యాక్చువల్గా నాకు డౌట్ వచ్చింది. ఆ గొడ్డలి పాత్ర ఏంటి బాబాయ్ని వేసేసిన గొడ్డలి పాత్ర అని అడిగితే కాదు, ఈ సినిమా మొదలైందే జగన్మోహన్ రెడ్డి గారు, సారీ, ఆ అరుణ్ ప్రదేశ్లో కొత్తగా ముఖ్యమంత్రి అయినోడు అయిన తర్వాత నుంచి సినిమా ఇది. సో అంచేత బాబాయ్ మర్డరు ఇందులో పెట్టలేదు, ఇది ఒక ఫ్యూచరిస్టిక్గా అన్ని జరిగినాయి తీసేస్తే అది రియల్ స్టోరీ అవుతుంది కదా. I think ఫ్యూచరిస్టిక్గా అంటే ఊహగా, ఒక ఊహాత్మక వ్యూ పాయింట్తో మరి ఒక్క తాపుతంతే బాత్రూంలో పట్టడం, ఒక గొడ్డలతో వేసేయటం, ఏ మన ఛానల్లో గుండెపోటు అని చెప్పి వేయటం, వేయమంటాం. చాలా కొన్ని కొన్ని ఎన్నికలకు ముందు జరిగిన సంఘటనలు డెఫినెట్గా చాలా మందికి గుర్తొస్తాయి. అలా గుర్తు రావడంలో తప్పులేదు, కానీ మరి సినిమా అన్న తర్వాత దర్శకుడికి కొంత ఇమాజినేషన్ ఉంటుంది, కొంత ఫ్రీడమ్ ఉంటుంది. సో గడ్డం తోటి ఉన్న ఒక ఎంపీయా అనుకుంటా, మరి ఎవరికో మరి గడ్డం ఎంపీ ఎవరో మనకు తెలియదు, నాకైతే గడ్డం లేదు.
అవును సార్.
గడ్డంతో ఉన్న ఒక ఎంపీని మరి వేసేసినట్టుగా తెలిసింది. అతనికి అలా కొట్టి అలవాటు ఉన్నట్టుంది. ఎందుకంటే నాకు ఆవ్యాసంలాగా మళ్ళీ నాకు అదకు వచ్చేస్తున్నాను తప్పట్లా. నన్ను అరెస్ట్ చేసి నా పుట్టినరోజు నాడు 2.5 ఆల్మోస్ట్ 2 సంవత్సరాల 7 మాసాలు 8 మాసాల క్రితం నన్ను అరెస్ట్ చేసి పట్టుకెళ్ళినప్పుడు ఈ సినిమాలో అరుణ్ ప్రదేశ్ ముఖ్యమంత్రి క్యారెక్టర్ ఒరిజినల్ నన్ను అప్పుడు ఆ పోలీస్ అధికారికి నా ఇంటికే తీసుకొస్తే తనే తీరా నేనే కొట్టుకుంటానని చెప్పి అభ్యర్థించడం. సార్ వెనకాల సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉన్నారు సార్, మీ ఇంటికి తీసుకొచ్చినట్టు తెలిసిపోతే మీకెందుకు, మీ తనివి తీరా కొట్టి బాధ్యత మాది కదా, మీకు చూపెట్టే బాధ్యత మాది కదా అని చెప్పి వీళ్ళు రిక్వెస్ట్ చేసిన తర్వాత సరే అట్లే చూపించడని చెప్పి నన్ను హింసించటం, ఇతను చూడటం, ఆనందించటం, ఫినిషింగ్ ఆఫ్ అంటాం. సరే వీళ్ళ రక్షణ కోసం వీళ్ళు నన్ను ఫినిష్ ఆఫ్ చేయలేదు కానీ మరి నిజంగా ఆ రోజే నేను మళ్ళీ పుట్టా. So there is a purpose for my rebirth, అది తీర్చేసుకుంటా, అందులో ఎటువంటి సందేహం లేదు. సరే మళ్ళీ సినిమాకి వచ్చేస్తే నా రియల్ స్టోరీ నుంచి ఈ సోకాల్డ్ రియలిస్టిక్ ఫిక్షనల్ స్టోరీకి వస్తే మరి వీళ్ళేమో వ్యూహాలు శపథాలు తీస్తారట. ఆ వ్యూహాలు శపథాల్లో chandrababu naidu గారు అనే క్యారెక్టర్ ఉంటుంది. ఆయన chandrababu గారు ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఉంటుంది, చిరంజీవి గారి క్యారెక్టర్ ఉంటుంది, అలా భువనేశ్వర్ గారి క్యారెక్టర్ ఉంటుంది, లోకేష్ గారి క్యారెక్టర్ ఉంటుంది. రియలిస్టిక్ నేమ్స్తో అన్నీ. chandrababu naidu గారి అరెస్ట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని అంటారు. అంతా ఇలా చేసి మరి అక్కడేమో ప్రొడ్యూసర్కి దర్శకుడికి మరి fundamental rights, freedom of speech ఉండాలట. వీళ్ళ మీద మటుకు సినిమా తీయకూడదట. ఇది ఎక్కడ న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు? మీరైతే రామ్ గోపాల్ వర్మ గారు లాంటి పెద్ద డైరెక్టర్ని పెట్టి నేషనల్ జాతీయ స్థాయిలో పెద్ద డైరెక్టర్ ఆయన, అటువంటి డైరెక్టర్ని పెట్టి మీరు సినిమాలు తీసుకోవచ్చా? మళ్ళీ రెండు ఏదన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు బయోపిక్, ఓ పిక్ వచ్చింది బొక్కైపోయినది, ఆ డైరెక్టర్కి 2 ఎకరాలు వచ్చింది కానీ ఆ థియేటర్లు ఖాళీగా ఉన్నా సరే వేయాల్సిందే అంటున్నారట.
థియేటర్ కాదు.
ఇద్దరు ముగ్గురు ప్రైవసీ కోసం కొన్ని జంటలు వెళ్తున్నాయి తప్ప ఆ యాత్ర 2 సినిమాకి ఇంకెవడో ఆ జంటలు తప్ప ఇంకెవరో వెళ్ళని పరిస్థితి. పాప యాత్ర 2కి వచ్చింది. లోకేష్ గారు కూడా మొన్న చెప్పారు, ఇది అటర్ ఫ్లాప్ కన్నా పెద్ద ఫ్లాప్ అని చెప్పి ఆ యాత్ర 2 గురించి చెప్పడం జరిగింది. అంటే ఒకసారి ఒక వ్యక్తిని జనం చూడకూడదు అనుకున్న తర్వాత నీకు ఏమి ఎంత బిల్డప్ ఇచ్చినా ఎన్ని జాకీలేసి లేపినా చూడరు అంటానికి ఈ యాత్ర 2 ఒక నిదర్శనం. అప్పుడు మరి యాత్ర 1 వచ్చినప్పుడు మరి ప్రజలు తెలియక కొంత గ్లామర్లో ఉన్నారు, అందుకని చెప్పి రాజశేఖర్, పైగా అది రాజశేఖర రెడ్డి గారు కాబట్టి చూశారు. ఈ జగన్మోహన్ రెడ్డి వేస్ట్ అనుకున్నారు, చూడటం మానేశారు. సరే, వ్యూహాలు శపథాలు అవి ఎలా ఉంటాయి. రాంగోపాల్ వర్మ గారు కాబట్టి ఏదో కామెడీ కోసం కొంతమంది చూసినా దాన్ని ఎవరు సీరియస్గా అయితే తీసుకోరు. మరి అయినా సరే నేనైతే ఆ వ్యూహం మీద నేను చేసిన శపథానికైతే కట్టుబడి ఉన్నా. హైదరాబాద్లో రిలీజ్ రోజు మార్నింగ్ షో చూస్తా, ఆ థియేటర్లో ఎంతమంది ఉన్నారో నేను పిక్చరైజ్ చేసి రాము గారికి కూడా, నాకు మంచి స్నేహితులు రాము గారికి కూడా నేను ట్యాగ్ చేస్తాను. రాము గారు, నేను అన్నమాట ప్రకారం మార్నింగ్ షో చూసా, థియేటర్లో పెద్ద ఎవరు లేరు అని అంటానా? ఏ బాబు సారీ రాము గారు, థియేటర్ ఫుల్ అయిపోయినది అని చెప్పి అంటానా? చూద్దాం. అసలు కుదిరితే రాము గారితో కలిసే చూస్తాను ఆ సినిమా రిలీజ్ రోజు మార్నింగ్ షో. ఏదైనప్పటికీ సరే, ఇది దిగజారుడు రాజకీయం అని చెప్పి నేను అంటానికి ఏమీ వెనకాను. ఓ పక్క ఆ రెండు సినిమాలు సెన్సార్ చేయించుకుని రిలీజ్ దగ్గర పెట్టుకుని ఈ సినిమాని ఆపాలని చూడటం చాలా దారుణం. Amaravati రైతుల, సారీ ఐరావతి రైతుల కష్టాల్ని ఒక ముఖ్యమంత్రి అబద్ధపు మాటలు చెప్పి, అరుణ్ ప్రదేశ్ ముఖ్యమంత్రి అబద్ధపు మాటలు చెప్పి రైతుల గొంతు కోసిన విధానాన్ని, వారి త్యాగాన్ని, వారు పడిన కష్టాల్ని అన్నిటిని కళ్ళకు కట్టినట్టు మరి చూపెట్టిన విధానం ఎంతో కంపల్సరీగా హృదయం ఉన్న ప్రతి వ్యక్తి, అన్నం తింటున్న ప్రతి వ్యక్తి, అన్నం తింటున్న ప్రతి వ్యక్తి అని ఎందుకు అంటున్నానంటే, మరి రైతులు పంట పండిస్తేనే మనకి బొవ్వ నోట్లోకి వెళ్ళేది. మరి అంత కష్టపడిన ఆ ప్రాంత రైతులు 3 పంటలు పండే పొలాల్ని chandrababu naidu గారి పిలుపు మేరకు ఇచ్చేసిన తర్వాత ఇంత దారుణంగా వాళ్ళని కష్టపెట్టి కొట్టి కిరాయి రాజకీయ నాయకులతో అక్కడ కిరాయి క్యాంపులు పెట్టి ఈ రోజుకి కూడా అమరావతిలోనే అమరావతిలో హే మాకు ఇక్కడ రాజధాని వద్దు, మాకు విశాఖపట్నం కావాలి, మా కోర్టు పక్కన ఉంటే సిరాగ్గా ఉంది, మా కర్నూలులో కావాలని అడుగుతారా? బుద్ధి లేని అర్థం బద్ధం ఉందా?
వైవి సుబ్బారెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి హైదరాబాద్ మారాలి.
అది కొత్తగా అన్నాడు. అప్పటికి సినిమా సెన్సార్ అయిపోయింది కాబట్టి, లేదంటే వైవి సుబ్బారెడ్డి గారి పేరు ఇంకేదో పనికిమాలిన పేరు ఒకటి పెట్టి వివై సుబ్బారెడ్డి అనేదో పెట్టి మరి రాజధానిగా మళ్ళీ అన్నీ ఇచ్చేసి, అన్ని తెలంగాణ వాళ్ళకి అప్పనంగా ఇచ్చేసి లేదో డీల్స్ మాట్లాడేసుకున్నాను. మరి ఇప్పుడు తిరిగి హైదరాబాదు వెళ్తామని చెప్పి మరి వివై సుబ్బారెడ్డి గారు క్యారెక్టర్ సినిమాలో లేదు. ఎందుకంటే నిన్నగా మొన్న అన్నాడు, అప్పటికే సెన్సార్లు అన్నీ అయిపోయినాయి కాబట్టి. సరే, ఏది ఏమైనా.